నేను నవతరం పార్టీ జిల్లా విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిని. అలాగే ఈ పిల్లలకి ఈరోజు వాళ్ళ సర్టిఫికేట్లు, అలాగే వాళ్ళకి మెమెంటో కూడా చేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురు పూజోత్సవ శుభ సందర్భంగా వాళ్ళ ఎడ్యుకేషన్ చిన్న స్థాయి నుండి మేధ స్థాయికి వెళ్తున్నారంటే చాలా విశేషంతో కూడుకున్నటువంటి విషయం అది. సర్వాప సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం. అలాగే మనం గురు పూజ పూజోత్సవంగా మనం జరుపుకుంటాం. ఈరోజు టీచర్ల సమక్షంలో, అంటే గురువు గురువుల సమక్షంలో ఆశీర్వచనాలతో వాళ్ళు పెద్ద స్థాయి స్కూళ్ళకి వెళ్ళడం అనేది చాలా అరుదైనటువంటి విషయం. అలాగే ఇక్కడే ఇక్కడ చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా మంచి అఖండ విద్యలను పొంది, అలాగే పెద్దయ్యాక డాక్టర్లు, ఇంజనీర్లు, అలాగే రకరకాల వ్యాపారాలు, అలాగే జాబుల్లోను కూడా కట్టి ఉంటే ఆ ఘనతంతా కూడా మొట్టమొదట పునాది వేసినటువంటి టీచర్లకి దక్కుతుంది. అలాగే ఈ అంగన్వాడీ కేంద్రం కూడా చాలా పటిష్టమైనటువంటి చాలా పటిష్టమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉంది. ఈ మధురవాడలో వివేకానంద నగర్లో ఉన్నటువంటి ఈ అంగన్వాడీ కేంద్రంలో ముఖ్యంగా పిల్లలందరికీ కూడా క్రమశిక్షణ అనేటువంటి విషయాన్ని ముందుకు బోధిస్తారు. తర్వాత చదువు గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ టీచర్ గారు శ్రీదేవి గారు, అలాగే ఆయమ్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా.